ఈ వీడియోలో మేము ఎప్పుడో కొనుక్కున్న ప్లేస్ గురించి, మా అత్త షాప్ గురించి చెప్తాను.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి ముందండి షాప్ ఉంటుంది. ఇది మా అత్త షాపే, అంటే మా డాడీ వాళ్ళ కజిన్ సిస్టరు. ఈ షాప్ అంటే మాకు చాలా ఇష్టం అండి. ఇప్పటికి కూడా షాప్లో కూర్చొని అమ్ముతుంటాం మేము. తన ఇంటికి వెళ్ళింది అనుకో వంట చేయడానికి మమ్మల్ని కూర్చోబెట్టి వెళ్తుంది. భలే సరదాగా అనిపిస్తాయి ఆ చిప్స్ ప్యాకెట్స్ కానీ, ఆ బిస్కెట్స్ కానీ, ఆ చాక్లెట్స్ కానీ సేల్ చేయాలంటే భలే ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. మా పిల్లలు కూడా ఎక్కి ఆడుకున్నారండి షాప్లో. ఈ షాప్ మొత్తం మా అందరిది అంటాము. తను ఎప్పుడు అంటది మీదే షాప్ అంటది, రాసిచ్చేసే అత్త మాకు ఈ షాప్ అని మేము ఎప్పుడు అంటుంటాము. సో ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగాలేక షాప్లో సామాన్లు తగ్గిపోయాయండి, లేకపోతే ఎప్పుడు నిండుగా పెట్టుకుంటుంది. మా మమ్మీ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ తను. మా అమ్మ చనిపోయినాక ఇంకా కొంచెం దిగులుతో ఇంకా కొంచెం నీరసం అయిపోయింది, మనిషి దిగిపోయింది. లేదంటే చాలా యాక్టివ్గా ఉండేది. తనకు కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, బీపీ ఎక్కువయ్యి. సో అనకూడదు అసలు ఏమైపోతుందో అని భయపడ్డాం, కానీ మా అందరి ప్రేమతో ఆమె మాకు వచ్చేసింది మళ్ళీ. మా అత్తకి ఏమైపోతుందని చెప్పి మా అమ్మ కూడా చాలా దిగులు పడింది. ఎందుకంటే మా అమ్మని ఎప్పుడు చూసుకునేదండి మా అత్త దగ్గరుండి. మాకు కూడా టెన్షన్ ఉండేది కాదు, అంత క్లోజ్గా ఉండేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ ఫ్రెండ్షిప్ చూసైతే మాకు కూడా చాలా గొప్పగా అనిపించేది. మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే గవర్నమెంట్ స్కూల్ ఉంది. రోజు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ చిన్న చిన్న చిప్స్ ప్యాకెట్స్ ఎక్కువ కొంటుంటారు. ఈ షాప్ గురించి నేను అందుకే అంత ఇదిగా చెప్తున్నానండి. ఈ షాప్ కనుక ఒక్కరోజు మా అత్త తీయలేదంటే మాకు అంత బోర్ కొడుతుంది, అసలు సందడే ఉండదు షాప్ లేకపోతే. ఈ షాప్ ఉండడం వల్ల మాకు చాలా సందడిగా అనిపిస్తుంది. ఆ షాప్ అరుగు మీద అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటామండి అందరం. సో ఇంకా మా ఇంటి ముందు ప్లేస్ మాదని చెప్పాను కదా, అది కూడా మీకు చూపిద్దామని చెప్పి వీడియో యాడ్ చేశాను. ఇంటి ఎదురుగా ఈ ఓపెన్ ప్లేస్ మాదే అండి, మా హస్బెండ్ తీసుకున్నారు, చాలా ఏళ్ళయింది. మా డాడీ వాళ్ళు దీన్ని మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఎప్పటికో తర్వాత కట్టుకోవచ్చు, లేదా తర్వాత ఎలా యూజ్ చేస్తే అలా చేయొచ్చు అని చెప్పి మేము తీసుకున్నాము. చాలా పెద్ద ప్లేస్ అండ్ సైడ్ ప్లేసు. కానీ ఒకప్పుడు చెట్లు బాగుండేది, మా అమ్మ చాలా చెట్లు పెట్టి వెళ్ళింది. ఇప్పుడు ఎవరు చేసేవాళ్ళు లేక చెట్లన్నీ తీసేశారు. మా అమ్మకి ఇష్టమైన చెట్లు అయితే రెండు పెట్టింది. ఒకటి ఉసిరి చెట్టు అండి, ఇంకొకటి మన శివునికి బిల్వపత్ర అర్పిస్తాం కదా ఆ చెట్టు. ఈ జాంకాయ చెట్టు అయితే చెప్పాలి నేను, ఎంత తీయగా ఉంటాయండి. ఇలాంటి తీయైన కాయలు అయితే ఊర్లో ఎక్కడా లేవు చెట్లు, అంత తీయగా ఉంటుంది. అసలు ఎవ్వరు వదలరు జాంకాయలు చూసారంటే అసలు వదలనే వదలరు. ఏవైనా ఎక్కడైనా మిస్ అయ్యాయి అనుకోండి, కోతలు వచ్చి తినేస్తాయి పైకెక్కి. చాలా బాగుంటుంది ఆ జామకాయ చెట్టు అయితే, తీయగా ఉంటాయి కాయలు. ఇంక ఈ కరివేపాకు చెట్టు కూడా మా అమ్మే పెట్టింది. పక్కన ఉసిరి చెట్టు, ఇటు పక్క బిల్వపత్రే చెట్టు, ఇవన్నీ మా అమ్మ జ్ఞాపకార్థాలండి. బాగా చూసుకున్నది చెట్లు అంటే. ఇంకా ఇప్పుడు మా అమ్మ లేక కొంచెం నీట్నెస్ క్లీనింగ్ కూడా తగ్గిపోయింది ప్లేస్కి.
ఈ సాల్లోనే అండి మేము షెడ్ వేసుకొని వంటలు చేసుకుంటాం అంటాం కదా, ఇక్కడే పొయ్యి గొట్టం ఉంది, కర్రల పొయ్యి. ఏదైనా పిండి వంటలు చేయాలన్నా ఏవైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయినా మేము ఇక్కడే చేసుకుంటాము. బాగా సరిపోతుంది ఈ ప్లేస్ మాకు. ఒకప్పుడు మా చెట్లు, మా ప్లేస్లో చెట్లు ఎంత నిండుగా ఉండేవో పాత వీడియో ఒకటి ఉంది, టూ థౌజండ్ ఎప్పుడుదో గుర్తులేదు కానీ నాకు ఆ వీడియో దొరికితే ఆ క్లిప్ కూడా నేను పక్కన పెట్టాను. సో ఆ వీడియో చూశాక ఇప్పుడు చెట్లు కాదు కదా, ప్లేస్ మొత్తం ఎలా అయిపోయింది అనిపించింది. అప్పుడు చాలా నీట్గా ఉండేది. ఎవరైనా ఉంటే కదండి మనకి చూసుకోవడానికి బాగుంటుంది. పాపం మా డాడీ అని ఒక్కరు ఎంత చేస్తారు.
మా షాప్ అత్త హెల్త్ బాగున్నప్పుడైతే తనే చూసుకునేదండి ప్లేస్ని. చక్కగా రోజు ఊడ్చేది, చెట్లకు నీళ్ళు పోసేది. వాడంబరాలంటే తనకు బాగా ఇష్టము. సో మా ప్లేస్ ఎలా ఉంది, మా అత్త షాప్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోలన్నీ ఊర్లో ఉన్నప్పుడే తీశాను, కానీ అక్కడ అప్లోడ్ చేద్దామంటే నెట్ సపోర్ట్ చేయలేదండి. అందుకే ఇక్కడ హైదరాబాద్కి వచ్చాక ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. సో వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye all.